హాయ్ ఎవ్రీవన్, ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం లేదు, అది చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు గ్రే హెయిర్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కదా, దాని గురించి ఒక చిన్న వీడియోతో చేద్దామని వచ్చాను. అది కిచెన్లో ఉండే 3 ఇంగ్రీడియంట్స్ తోటి నేను చేస్తున్నాను. ఈజీగా అవైలబుల్గా ఉండే 3 ఇంగ్రీడియంట్స్ నేను చేస్తున్నానండి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ hair oil కావాల్సినవి మెంతులు, కరివేపాకు అండ్ కొబ్బరి నూనె. పావు కేజీ కొబ్బరి నూనెకి ఒక కప్పుడు మెంతులు అండ్ ఒక 20 రూపాయలు కరివేపాకు తీసుకోవాలి. ఇది 4 టేబుల్ స్పూన్స్ ఉంటుందండి మెంతులు. వీటిని ఫస్ట్ మనం బాగా నల్లగా వేయించేద్దాం. 4 టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకోండి. ఇవి ఎంత నల్లగా మార్చేస్తే అంత నల్లగా మార్చేసుకోండి. వీటిని నల్లగా అయ్యేంత వరకు బాగా రోస్ట్ చేసుకోండి. ఇవి బాగా డార్క్గా అయిపోవాలండి. బాగా డార్క్గా బ్రౌన్ బ్లాక్ కలర్లో మారిపోవాలి. అంతవరకు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదండి, ఇవి బాగా బ్లాక్ కలర్లో అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఈ hair oil వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఏంటంటే గ్రే హెయిర్ వస్తుంది కదా, అది స్టాప్ చేస్తుంది అనమాట. చూసారా, ఇది మెంతులు అనేవి పూర్తిగా నల్లగా అయిపోయినాయి. చూసారా ఎంత నల్లగా అయిపోయిందో. ఇదే విధంగా ఈ విధంగా రావాలండి మనకి మెంతులు ఒక్కటి కూడా మనకి బ్రౌన్ కలర్ అనేది ఉండకుండా ఈ విధంగా మనం మొత్తంగా నల్లగా మార్చేసుకోవాలి. కనిపిస్తుంది కదా, సరే, మొత్తంగా నల్లగా కనిపిస్తుంది కదా, ఇలా మార్చుకోవాలి అనమాట మెంతుల్ని. ఇలా నల్లగా మారిన ఈ మెంతుల్లోకి మనం, నేనైతే 20 రూపాయల కరివేపాకుని తీసుకున్నానండి. ఫస్ట్ నేనైతే దీంట్లో పావు కేజీ కొబ్బరి నూనె దీంట్లో వేసి నెమ్మదిగా చాలా స్లోలో మనం మరిగించుకుంటూ ఉందాము.
చాలా సిమ్లో పెట్టి 20 నిమిషాలు అరగంట వరకు మనం నెమ్మదిగా మరిగించుకుందామండి. అలా మరిగించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మెంతుల్లో ఉన్న నలుపుదనము మన జుట్టుకి ఎంతో సంరక్షణ ఇస్తుందండి. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. ఈ కరివేపాకు కూడా దీంట్లో వేసేసి మనం మరిగిద్దాం. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయినా పర్వాలేదు, లేకపోయినా మీ దగ్గర కొంచెం వాడిపోయిన కరివేపాకు ఉన్నా వేసేసి నెమ్మదిగా దీన్ని కొబ్బరి నూనెలో మరిగించుకుంటూ ఉండాలండి. అప్పుడే ఈ మెంతుల్లో ఉన్న సారము, కరివేపాకులో ఉన్న సారం మొత్తం దాంట్లోకి ఆ నూనెలోకి ఇంకిపోతుంది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని అలా వదిలేసేసేయండి. అంతే అండి, ఇంట్లో ఎంతో ఈజీగా మనం ఈ hair oil కనుక ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేసుకోవచ్చు ఈ hair oil అనేది. చూసారా ఇది ఎంత ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. చాలా సిమ్లో పెట్టి ఇట్లాగా ఆయిల్ని మనం మరిగించుకోవాలండి. నేను మీకు కావాలంటే చూపిస్తాను క్రంచీనెస్ ఎలా ఉన్నదనేది. చూడండి, చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. సో ఇంక ఇది మనం ఈ స్టేజ్లో ఉండగా మనం ఇంకా ఆపేద్దాము. చూడండి, ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, ఎంత చక్కగా ఇది అయిపోయిందో. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకున్న తర్వాత చల్లారించుకున్న తర్వాత మనం వడకట్టేసుకుందామండి. హాయ్ అండి, నేను నిన్న నైట్ అదంతా ఆయిల్ అంతా మరగపెట్టేసి ఈ బాండిల్లోనే అలాగే ఉంచేసానండి. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే కరివేపాకులో ఉన్న ఎసెన్స్ అంతా దాంట్లో దిగుతుంది. అట్ the same time మెంతుల్లో ఉన్న నలుపుదనము, దాంట్లో ఉండే ఇవన్నీ ఆ ఆయిల్లోకి దిగి బాగా దిగుతుంది కదా అని చెప్పేసి నేను నైట్ అంతా అలాగే ఉంచేసాను. సో ఇప్పుడు దాన్ని వడగట్టేసేసి మనం యూస్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా నల్లగా మారిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని మంచిగా వడకట్టుకుందాము. ఆయిల్ చూసారా ఎంత డార్క్ కలర్లో వచ్చిందో. ఇప్పుడు ఇదంతా మనం వడకట్టేసిన తర్వాత చూద్దాము.
చాలు చాలు.
ఇలా స్ట్రైనర్ కాకపోయినా మీరు క్లాత్తో అయినా మీరు వడకట్టుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా వడకట్టేసిన తర్వాత మనం ఒక సీసాలోకి స్టోర్ చేసుకుందాము. చూసారా ఎంత నల్లగా ఎంత బాగుందో ఈ hair oil. Please like, share and subscribe to my channel. చూసారా ఎంత చక్కగా ఎంత నల్లగా మన hair oil రెడీ అయిపోయిందండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం please stay tuned to our channel. Thank you.